Praise the Lord. Telugu Bible kathalu ప్రేక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ఈ వీడియోలో యోవేలు జీవితం నుండి 10 ఇంట్రెస్టింగ్ క్వశ్చన్స్ని అడగబోతున్నాను. ప్రతి ప్రశ్నకు మీకు సమాధానం చెప్పడానికి 5 సెకండ్ల వరకు సమయం అనేది ఉంటుంది. ఆ సమయం అయ్యేలోపు మీకు తెలిసిన ప్రశ్నలకు సమాధానాలను కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఒకవేళ ఈ ప్రశ్నలన్నింటికీ మీకు సమాధానాలు కావాలి అంటే మాత్రం బైబిల్ గ్రంథంలో యోవేలు పుస్తకమును మీరు తప్పకుండా చదవాలి. దానితో పాటుగా యోవేలును గూర్చిన వీడియోను కూడా మీరు మిస్ కాకుండా చూడాలి. ఇలా ఒక ప్రక్క బైబిల్ గ్రంథమును, మరొక ప్రక్క యోవేలును గూర్చిన వీడియోను, ఈ రెండింటిని కలిపి చూడడం వల్ల మీకు యోవేలు జీవితం అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? క్వశ్చన్ నెంబర్ 1, యోవేలు యొక్క తండ్రి పేరు ఏమిటి? Option A Penuel, option B Pethuel, option C Lemuel, option D Samuel. Your time starts now. And the correct answer is option B Pethuel. Question number 2, యోవేలు గ్రంథంలో ఉన్న అధ్యాయములు ఎన్ని? Option A 3, option B 4, option C 5, option D 6. Your time starts now. And the correct answer is option A 3. Question number 3, యోవేలునకు యెహోవా వాక్కు ఏ అధ్యాయంలో ప్రత్యక్షమైంది? ఆప్షన్ ఏ 1వ అధ్యాయంలో, ఆప్షన్ బి 2వ అధ్యాయంలో, ఆప్షన్ సి 3వ అధ్యాయంలో, ఆప్షన్ డి 4వ అధ్యాయంలో. Your time starts now. And the correct answer is option A 1వ అధ్యాయంలో. క్వశ్చన్ నెంబర్ 4, ఈ క్రింది ఖాళీలను పూరింపుము. ఇప్పుడైనను మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు దుఃఖించుచు డాష్గా తిరిగి నా యొద్దకు రండి. ఆప్షన్ ఏ శాంతముగా, ఆప్షన్ బి పశ్చాత్తాపముగా, ఆప్షన్ సి మనఃపూర్వకముగా, ఆప్షన్ డి ఇష్టపూర్వకముగా. Your time starts now. And the correct answer is option C మనఃపూర్వకముగా. Question number 5, Bible గ్రంథంలో యోవేలు గ్రంథము ఎన్నవ పుస్తకం? ఆప్షన్ ఏ 26, ఆప్షన్ బి 27, ఆప్షన్ C 28, option D 29. Your time starts now. And the correct answer is option D 29. Question number 6, ఏమి విడిచిన దానిని మిడతలు తినివేసి ఉన్నవి? ఆప్షన్ ఏ పసర పురుగులు, ఆప్షన్ బి గొంగళి పురుగులు, ఆప్షన్ సి చీడ పురుగులు, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now.
And the correct answer is option B గొంగళి పురుగులు. క్వశ్చన్ నెంబర్ 7, యోవేలు గ్రంథంలో తక్కువ వచనాలు ఉన్న అధ్యాయము ఏది? ఆప్షన్ ఏ ఒకటవ అధ్యాయము, ఆప్షన్ బి రెండవ అధ్యాయము, ఆప్షన్ సి మూడవ అధ్యాయము, ఆప్షన్ డి నాలుగవ అధ్యాయము. Your time starts now. And the correct answer is option A ఒకటవ అధ్యాయము. క్వశ్చన్ నెంబర్ 8, జనాంగము అను మాటకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ గుంపు, ఆప్షన్ బి సమూహము, ఆప్షన్ సి కుటుంబము, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. And the correct answer is option B సమూహము. క్వశ్చన్ నెంబర్ 9, యోవేలు గ్రంథములో వచనములు ఎన్ని? ఆప్షన్ ఏ 71, ఆప్షన్ బి 72, option C 73, option D 74. Your time starts now. And the correct answer is option C 73. Question number 10, యెహోవా ఎక్కడ నుండి గర్జించుచున్నారు? ఆప్షన్ ఏ కొండ నుండి, ఆప్షన్ బి యెరూషలేము నుండి, ఆప్షన్ సి పై నుండి, ఆప్షన్ డి సియోనులో నుండి. Your time starts now. And the correct answer is option D సియోనులో నుండి. చూసారు కదండి, ఇలాంటి మరిన్ని బైబిల్ క్విజ్లను చూడాలి అంటే వెంటనే telugu bible kathalu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. Praise the Lord.